నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. చాలా అంటే చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు మనకి కలుస్తూ ఉంటారు. వాళ్ళతో ముచ్చటించినప్పుడు చాలా ఆనందంగా, మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారిలోనే ప్రముఖులు అని చెప్పొచ్చు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ నోరి నారాయణమూర్తి గారు ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. పండగల విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా ధర్మ సందేహాల రూపంలో కొన్ని ధర్మ సందేహాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నుంచి మ్యాక్సిమం గురువుగారు అందుబాటులో ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా, మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకున్న కుతూహలం మీకున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలాంటి ధర్మ సందేహానికైనా ఖచ్చితంగా ఈ వేదిక మీద నివృత్తి లభిస్తుంది. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒకసారైనా దర్శించుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి నెల దర్శించుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి కోరికల వల్ల కానివ్వండి, మొక్కులు తీర్చుకోవడం వల్ల కానివ్వండి. అయితే ఒక్కొక్కసారి దర్శన భాగ్యం అనేది ఒక రోజులో జరగదు. అలా రెండు రోజులు క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అలా దర్శించుకోవడం కరెక్టేనా? రెండు రోజులు క్యూ లైన్లో స్నానం చేయకుండా నిలబడి దర్శించుకోవడం భగవంతుడిని కరెక్టే అంటారా?
అసలు దీనికి ఒక్క మాటలో చెప్పచ్చు.
చెప్పండి.
మహర్షులు తపస్సు చేశారుగా, వాళ్ళు ఏ స్నానాలు చేశారు? దేవుడు ప్రత్యక్షం అవ్వలేదా? మనం సినిమాల్లోనూ నిజంగా మనం ఏం చూడలేదుగా హిమాలయ పర్వతం, కొందరు చూసే ఉంటారనుకోండి. మనం సినిమాలేగా, మహర్షులు తపస్సు చేశారుగా, ఒక సినిమాలో పుట్టలు పెరుగుతాయి ఒక ఆయనకి, ఆయన స్నానం చేశాడా? హిరణ్యకశ్యపుడు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఆయనకి బాత్రూములు లేవా? ఇళ్ళు లేవా? హంసతూలికా తల్పాలు లేవా? భార్య లేదా? అందగత్తెలు లేరా? ఆస్తి లేదా? ఐశ్వర్యం లేదా? అనుభవించేటువంటి వయస్సు లేదా? ఉందిగా. ఆయన ఏం స్నానం చేయకుండానే స్నానం చేయలే. స్నానము చెయ్యటం అనేటువంటిది అది ఒక శుభ్రత కోసమే కానీ భగవంతునికి స్నానానికి సంబంధం లేదు. అందుకు చెప్పా ఈ ఉదాహరణ నేను. భగవంతుణ్ణి ఆరా ఒక ఒకళ్ళు ప్రశ్న వేశారు, బెడ్రూమ్లో దేవుడి మందిరం ఉండొచ్చా, దేవుడి పటం ఉండొచ్చా ఉండకూడదా అని ఒక ఆయన ఒక విచిత్రంగా. ఆయన ఉద్దేశం ఏమిటి అంటే, ఓహో అలాంటివి జరగకూడదు కదా అని. చక్కగా బెడ్రూమ్లో దేవుడి పటం ఉండొచ్చు అని చెప్పాను. అదేమిటండి అది జరుగుతుంటుంది కదా అంటే, అదే తప్పు కార్యక్రమం కాదు కదా.
అది ఒక సృష్టి క్రమం కదా. అలా చెయ్యకుండా ఉండటమే పాపం, చేస్తే మంచిది. దానికి ఉదాహరణ చెప్పాను నేను. లీలావతి హిరణ్యకశ్యపుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, హిరణ్యకశ్యపుడు వచ్చినప్పుడు తన దగ్గరికి, స్వామి మీరేదో పలుకుతూ ఉంటారే, ఆయన గురించి చెప్పండి అంది. ఆ దేవి, ఇలాంటి ఆనంద సమయమునందు ఆ దుర్మార్గుడి నామమా అన్నాడు ఆయన. చెప్పండి అంది. అప్పుడు ఎవరైనా ఏదైనా ఆహాహా అంటారుగా, ఆ ఆనందంలో నారాయణ నారాయణ అని రెండు మూడు సార్లు చెప్పించింది. అప్పుడు గర్భాన పడ్డట. చూడండి ఎంత విశేషము. భార్యాభర్తలు పవిత్రత ఉండాలి. అక్కడ హృదయం ఎలా ఉండాలి? పవిత్రత ఉండాలి. భగవంతుడు చూసేదేంటి? ఈ బాహ్య సౌందర్యమా, పట్టు వస్త్రాల? ఉండాలి. స్నానము చెయ్యాలి, అవకాశం ఉన్నంత వరకు స్నానం చేయాలి, అవకాశం ఉన్నంత వరకు శుభ్రమైనటువంటి బట్టలు కట్టుకోవాలి, అవకాశం ఉన్నంత వరకు చేయాలి. ఇక్కడ లైన్లో నుంచోని వాళ్ళు స్నానం చెయ్యలేదే, అయ్యో నేను మడిగట్టుకోలేదే, నేను పట్టు వస్త్రములు ధరించలేదే, స్వామి వెంకటేశ్వర నన్ను కరుణించవా? అక్కర్లేదు. ఒకవేళ స్నానం చేస్తే మంచిదే, నా ఉద్దేశంలో చెబుతున్నాను, మళ్ళీ దీన్ని వ్యతిరేకంగా చెప్పక్కర్లేదు. నా అభిప్రాయంలో నేను చదివినటువంటి గ్రంథాలలో తిన్నడు కూడా ఆయన అపవిత్రమైనటువంటి, మనం ఊహించుకున్న అపవిత్రమైనటువంటి భోజనాన్నే మహానుభావుడు ఈశ్వరుడికి చెబితే ఈశ్వరుడు దాన్ని గ్రహించాడు అని మనం పురాణం చెప్పుకుంటున్నాం. అలాగే పాము, ఏనుగు, సకల చరాచరం పరమాత్మను సేవించడానికి వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి అర్హత పొందుతున్నారు. ఆ అర్హత ఏది? దేవుణ్ణి చూడటానికి అర్హత ఏది అంటే నిర్మలమైనటువంటి మనస్సే అర్హత, భక్తియే అర్హత. నీ దేహ సౌందర్యంతో పనే లేదు. ఈ దేహమును అనిత్యం, ఇంకా ఈ దేహమే అనిత్యం అన్నప్పుడు ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఈ మాట పట్టుకొని, ఎందుకు అంటే నువ్వు స్నానం చేయకుండా ఉండరాదు, నువ్వు ఉండరాదు అనకూడదు. అవకాశం ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి మంచాన పడతాం మనం అనుకోండి. రోజు సంధ్య వారుస్తున్నాడు ఆయన, నిత్యాగ్నిహోత్రి మహానుభావుడు, చన్నీటి స్నానం చేస్తున్నాడు తలనిండా, తెల్లవారుజామున నాలుగు గంటలకి మంచాన పడ్డాడు. ఏమీ చేసే ఓపిక లేదు, ఎవ్వరూ చెయ్యలేరు. అప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఆ నీటిని మంత్రించి కాస్త విభూది వేసి ఆ మంత్రించినటువంటి ఈ విభూతిని ఒంటికి రాసుకున్నాడు. స్నానాలు మూడు రకాలు ఉంటాయి.
ఒకటి అభ్యంజన స్నానం, అఘమర్షణ స్నానం, అవభృత స్నానం, మూడు స్నానాలు. అభ్యంజన స్నానం అంటే మనం చక్కగా షాంపూలు గింపులు గుమగుమ. అఘమర్షణ స్నానం అంటే ఏమిటంటే చెయ్యలేనప్పుడు, స్నానము చెయ్యలేనప్పుడు, వీలు కానప్పుడు, స్వామి నేను చెయ్యలేకపోతున్నానని కాస్త గ్లాసులో అంత విభూది వేసుకొని ఆ విభూతిని ఒంటికి రాసుకొని స్వామి అంటే అది స్నానమే, స్నానమే అది. అసలు స్నానం ఏమిటండి? స్వామికి ఏమర్పించాలి? కన్నీళ్లతో కాళ్ళు కడిగెద స్వామి తెలుసునా? నా తనువు ఉదకాంస నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నాలో ఉన్నటువంటి పంచభూతములు ఉన్నవే, ఈ పంచభూతములు ఉచ్ఛ్వాస నిశ్వాసలు నీకు వింజామరలుగా వియ్యాలమ్మా వెంకటేశ్వర. నాలో ఉన్నటువంటి ఈ వెలుగు ఉన్నది అగ్ని జ్యోతి, ఈ జ్యోతి నీ ముందు నీ గుడి వాకిట దివ్యను నేనై నిలిచిన చాలుక ఘడి అయినా నీ పదములపై కుసుమము నేనై నిలిచిన చాలును క్షణమైన తిరుమల మందిర సుందర. కాబట్టి స్నానం చెయ్యలేదే, సంధ్య వార్చుకోలేదే, శుభ్ర అనుకోకర్లేదు. ఆ మనస్సు ఎప్పుడు కూడా ఆ వెంకటేశ్వరుని యందు మనస్సు లగ్నమైనప్పుడు నీకు తెలియకుండానే మనస్సు మలినం తొలగిపోతుంది. దేహం మలిన, దేహాన్ని శుభ్రం చేసి మనస్సును మలినం పెట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని యాగాలు చేసినా అన్నీ నిష్ప్రయోజనమే. దేహము మురికిగా ఉన్నా, నల్లగా ఉన్నా, పొట్టిగా, అసలు నువ్వు అంగవికలుడవైనా తెలిసినా అన్నీ పరమాత్మే చూసుకుంటాడు. తల్లి తండ్రి ఒకవేళ మూత్ర విసర్జన, మలమూత్ర విసర్జన అయినా, మలమూత్ర విసర్జన అయినా భగవంతుని ఆరాధించడానికి అర్హుడే. దేనికని? తల్లి ఏం చేస్తుంది? చీదరించుకోదు. ఒంటి నిండా పొరలాడినా ఆ పొరలాడితే ఏమో పట్టు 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 చీర కట్టుకున్నానని యావగించుకోదు, గబగబ వచ్చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఆపేస్తాను, ఎందుకంటే నాకు కొన్ని ఉదాహరణలు చెప్పడం నాకు ఇష్టం. ఒక ఆమె బారసాల చేసుకుంటున్నది అబ్బాయికి.
ఉయ్యాల్లో పడుకోబెట్టింది, చాలా చక్కగా మంచి గుడ్డలు కట్టింది. కానీ వాడు అంతా రోతరోత చేసేసుకొని పొరలాడుతున్నాడు. వాళ్ళ ఇంటికి పేరంటానికి వచ్చారు ఆడవాళ్ళు. జళ్ళ వేసుకున్నారు కొందరు, విరబోసుకున్నారు కొందరు, జుట్టు వేలాడదీశారు కొందరు, పెదవులకు రంగు వేసుకున్నారు కొందరు, బుగ్గాన రంగులు వేసుకున్నారు కొందరు, పువ్వులు పెట్టారు కొందరు, పువ్వులన్నీ ముందుకు పెట్టారు కొందరు. ఆ బో పట్టు చీరలు కట్టుకుని అంటొచ్చారు. వచ్చి ఆ పిల్లవాడిని చూసి చీ అని కొంచెం దూరం వెళ్ళారు. ఎందుకంటే దుర్వాసన వస్తుంది అబ్బాయి దగ్గర. ఏదో ఆ అబ్బాయిని ఎత్తుకుందాం అనుకుంటే అబ్బా ఒక్కళ్ళు కాబట్టి ఒక అడవటం వెళ్ళిపోవడం, వరండాలో కూర్చొని చీ అని విసుక్కుంటున్నారు. ఆ అబ్బాయి ఏడుస్తున్నాడు. వాళ్ళమ్మ కూడా ఏం చేసిందంటే వీళ్ళందరూ వస్తారని చక్కగా మంచి చీర కట్టుకున్నది, చక్కగా ఆమె కూడా పూలు పెట్టుకుంది. ఆ బిడ్డని ఇంతలో పని ఉండి అటు వెళ్ళింది సర్దుగానే శనగలు ఇవన్నీ ఇవ్వాలి ఏవో ఉంటాయిగా పేరెంటాలకి. గబగబా వచ్చేసింది. పిల్లవాడు అలా ఉండేటప్పటికి అమాంతం ఆ పిల్లవాడిని ఎత్తుకుంది. ఒంటి నిండా ఆ పిల్లవాడిదంతా మురికంతా పట్టు చీర కంటింది, మొత్తం భయంకరంగా ఉంది. అయినా సరే ఇసుమంత వాసన వచ్చిందని కానీ ఏవగింపు కానీ ఆమెలో లేనే లేదు. గబగబా వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడిని బాత్రూమ్కి తీసుకెళ్ళి చక్కగా నులువెచ్చని నీళ్లతో మళ్ళీ శుభ్రంగా కడిగింది. ఆ దుస్తులన్నీ తీసివేసింది, ఆనందించింది, మళ్ళీ దుస్తులన్నీ వేసింది. తన కంటినటువంటి మలినాన్ని ఏవగించుకోకుండా ప్రక్కన పడేసి ఇంకో చీర కట్టుకొని వచ్చింది. ఇది భగవంతుడంటే. తల్లి దేవతని ఎందుకంటారు? వాళ్ళేమన్నారు? వాళ్ళు తల్లులు కాదుగా, వాళ్ళ అబ్బాయికి వాళ్ళు అలా చేస్తారేమో, మన తల్లి. అందుకనే వెంకటేశ్వర స్వామి తల్లివి నీవే, అది అర్థం. తండ్రివి నీవే, చల్లగ కరుణిల్చే దైవము నీవే, తల్లివి నీవే అని భావించినప్పుడు ఈ మురికి అనేటువంటిది తన మనస్సు కంటకుండా ఉంటే చాలమ్మా, చక్కగా చేసుకుంటే చాలు. స్వస్తి.
సో వెంకటేశ్వర స్వామి క్యూ లైన్లో నిలబడే వాళ్ళందరూ కూడా ఇక నుంచి ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే ఇక నుంచి అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకుండా చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఎందుకు అలా దర్శనం చేసుకోవాలి, దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం. గురువుగారు చాలా చక్కగా వివరించారు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ధర్మ సందేహంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే.